చెప్పాం. ఇప్పుడు కూడా.
మొంథా తుఫాన్ ప్రభావం దృష్ట్యా విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారి ఆదేశాల మేరకు ముందస్తు భద్రత చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో విజయనగరం పట్టణం ఆరవ డివిజన్ జమ్ము ప్రాంతం పురిపాకలో నివసిస్తున్న దాసరి ఈశ్వరమ్మ మరియు ఆమె ఇద్దరు కుమార్తెలను పార్టీ నాయకులు సురక్షితంగా బాపామెట్ట గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి తరలించారు. ప్రస్తుతం వీరితో కలిపి మొత్తం పదిహేను మంది ఆ కేంద్రంలో ఉన్నారు. తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గే వరకు వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించనున్నట్లు అధికారులు తెలిపారు.
రాత్రి ఏ క్షణమే జరిగిపోయి ఇప్పుడు మన ఊర్లోనూ గేట్ చనిపోయింది చూడండి. కరెంట్ వైపు ఇప్పుడే జస్ట్ అరగంట ముందు ఇక్కడ మన పని పడిన దాటిన తర్వాత మీరు బాబామెట్ట హై స్కూల్ దగ్గర రూమ్ చేస్తారు.
పిల్లలతో ఉన్నా
అక్కడికి వెళ్ళిపోతే అక్కడికి సచివాలయం స్టాఫ్ తీసుకెళ్తారు. మీకు రాత్రికి భోజనం వసతి పైన కూడా అక్కడ చేస్తారు. మళ్ళీ రేపు సాయంత్రం వచ్చింది వర్షం తగ్గిరండి రేపు ఓకేనా?
ఏమో లేదండి అత్త.
ఈ రోజు ఈ రోజు రాత్రి ఎక్కువ గాలులు గట్టు వేస్తాయి.
పిల్లలు పిల్లలు చూసుకో
పిల్లల పరిస్థితి ఇప్పుడు రాత్రి అందరూ పడుకుంటారు. ఏ టైంలో ఏ టైం అనుకుంటే ఇబ్బంది పడతాం కదా.
ఈ ఆరుదాలు ఇచ్చిన తర్వాత కాకపోతే కొంత ఏదో
అమ్మ మీరు మీరు ప్రభుత్వం కలేయించండి. ఇప్పుడు ఆ వైరు రాత్రికి ఏమైనా పడింది అనుకోండి.
చదువుకున్నావు నువ్వు.
బాబామెట్ట స్కూల్ ఉంది కదా, అక్కడ రూమ్లోను రాత్రి పడుకోవడానికి వసతి భోజనాలు ఏర్పాటు చేశారు. ఇల్లు బాగాలేదు, దాని మీద వైరు ఉంది కాబట్టి రాత్రి ఏ క్షణమే జరిగిపోయి ఇప్పుడు మన ఊర్లోనూ గేట్ చనిపోయింది చూడండి. కరెంట్ వైపు ఇప్పుడే జస్ట్ అరగంట ముందు ఇక్కడ మన పని పడిన దాటిన తర్వాత మీరు బాబామెట్ట హై స్కూల్ దగ్గర రూమ్ చేస్తారు.
పిల్లలతో ఉన్నా
అక్కడికి వెళ్ళిపోతే అక్కడికి సచివాలయం స్టాఫ్ తీసుకెళ్తారు. మీకు రాత్రికి భోజనం వసతి పైన కూడా అక్కడ చేస్తారు. మళ్ళీ రేపు సాయంత్రం వచ్చింది వర్షం తగ్గిరండి రేపు ఓకేనా?
ఏమో లేదండి అత్త.
ఈ రోజు ఈ రోజు రాత్రి ఎక్కువ గాలులు గట్టు వేస్తాయి.
పిల్లలు పిల్లలు చూసుకో
పిల్లల పరిస్థితి ఇప్పుడు రాత్రి అందరూ పడుకుంటారు. ఏ టైంలో ఏ టైం అనుకుంటే ఇబ్బంది పడతాం కదా.
ఈ ఆరుదాలు ఇచ్చిన తర్వాత కాకపోతే పిల్లలు చూసుకో.
పిల్లల పరిస్థితి ఇప్పుడు రాత్రి అందరూ పడుకుంటారు. ఏ టైంలో ఏ టైం అనుకుంటే ఇబ్బంది పడతాం కదా.